తెలంగాణ రాష్ట్ర ప్రెస్ అకాడమీ చైర్మన్ గా టీయుడబ్లూజే ఐజేయూ నేషనల్ కమిటీ సభ్యులు కె రెడ్డిని తెలంగాణ ప్రభుత్వం ప్రెస్ అకాడమీ చైర్మన్ గా నియమించడం పట్ల ములుగు జిల్లా వెంకటాపురం మండలం టీయుడబ్ల్యూజే నాయకులు హర్షం వ్యక్తం చేశారు ఈ సందర్భంగా సోమవారం ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలోని ఆర్ఐంబి విశ్రాంతి భవన ఆవరణలో జిల్లా జాయింట్ సెక్రటరీ జి హరికృష్ణ మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వలస రమేష్ దాసర నారాయణరావు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి శ్రీనివాస్ రెడ్డి గారికి అభినందన తెలిపారు ఈ సందర్భంగా హరికృష్ణ మాట్లాడుతూ రెడ్డి హయా

ప్రజాపక్ష సంపాదకులు అలాగే ఐజీ యూనియన్ జాతీయ అధ్యక్షులైనటువంటి కె శ్రీనివాసరెడ్డి గారికి తెలంగాణ మీడియా అకాడమీ చైర్మన్గా నియమితులైనందుకు వెంకటాపురం మండల కమిటీ తరఫున మరియు ములుగు జిల్లా తరఫున హర్షం వ్యక్తం చేస్తున్నాం ఈ సందర్భంగా మనం కేక్ కట్ చేసి మా యొక్క సంతోషాన్ని మేము తెలియజేస్తున్నాం మరి గత డిఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మరి జర్నలిస్టులకి ఏమీ లేదని మేము భావిస్తున్నాం మరి శ్రీనివాస్రెడ్డి గారు రెండవసారి చైర్మన్గా నియమితులయ్యారు కాబట్టి వారు ముఖ్యంగా ఏజెన్సీలోని జర్నలిస్టుల యొక్క సమస్యలని అర్థం చేసుకొని జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని మేము ఆకాంక్షిస్తున్నాం తెలంగాణ ముద్దుబిడ్డ ప్రజాపక్షం జాతీయ దినపత్రిక ఎడిటర్ కె శ్రీనివాసరెడ్డి గారు తెలంగాణ మీడియా అకాడమీ చైర్మన్గా నియమితులైనందుకు గాను వెంకటాపురం ఐజేయు మండల కమిటీ తరపున శుభాకాంక్షలు తెరపరుస్తున్నాము జర్నలిస్టులకు సంబంధించిన అనేక సమస్యలు పెండింగ్లో ఉన్నాయి ముఖ్యంగా అక్రెడేషన్ కార్డులు హెల్త్ కార్డులు ఇళ్ళ స్థానాలు మొదలైన వాటి గురించి నూతన చైర్మన్ గారికి పరిష్కరించాలని కోరుకుంటున్నాను